ఫ్రెండ్స్, ఒక్కసారి ఇదంతా మా మొక్కజొన్న చేను చూడండి, పందులు ఎట్లా వీక్క తిన్నాయో మొత్తము. ఇంకా చూడండి, మొత్తం అడ్డం పడిపోయింది మొక్కజొన్న. పందులు ఈ పాక వేసినట్టున్నాయి, అంటే మొత్తం 4-5 రోజులు ఇళ్ళనే పడుకున్నట్టున్నాయి. ఎక్కడెక్కడ తొక్కినాయి, తిన్నాయి మొక్కజొన్న చేనును. రైతులకు ఇట్లయితే ఎట్లా లాభం అవుతుంది? రైతులు అంటే మోసపోవడే అంటని చెప్పి మళ్ళీ రుజువైంది ఈ వీడియో ద్వారా. ఒకసారి చూడండి, మొక్కజొన్న చేను మొత్తం పందులు తినేసినాయి. ఇక చూడండి, మొత్తం తొక్కేసినాయి కదా, ఎంత దూరం పోయిందో. ఇదంతా ఓపెన్ అయింది కదా. ఇగో నిలబడింది మొత్తం ఎన్ను కనబడుతుంది. మొత్తం మొక్కలు తిన్నాయి, ఇవన్నీ కింద పడిపోయింది చూడండి. అంటే మొత్తం ఇక్కడ అర్ధ ఎకరాలు, అర్ధ ఎకరాలు, ఎకరాలు ఎకరాలు మొత్తం తెంపినాయి. అంటే ఇది ఏం యూజ్ కాదు, ఎందుకంటే ఇప్పుడు పెద్ద మొక్కలు కూడా పెద్ద కూడా కాలేవు. ఇవి పాకేసినట్టున్నాయి, ఒక 10-20 పందులన్నీ తిన్నట్టున్నాయి ఇవన్నీ. ఇది చూడండి పందులనే. దాని తర్వాత ఇగో మొత్తం అడుగులు పడ్డాయి చూడండి. గత 3 రోజులుగా కురుస్తున్న వానకు ఇంత భారీ నష్టం చేసింది మొక్కజొన్న చేనుల. ఇక్కడ మొత్తం దున్నినాయి చూడండి మా పందులు. సో మీకు ఎట్లా అనిపించింది చెప్పండి ఫ్రెండ్స్. ఇదంతా మొక్కజొన్న చేను ఇక్కడ మొత్తం ఎంటీ అయింది చూడండి, గుండు కొరిగినట్టు అయిపోయింది. ఒకసారి ఇది కరెక్టనా కాదా మీరు కూడా కామెంట్ చేసి రైతుకు సంఘీభావం తెలపండి.